మరి కూడి వచ్చిన మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మరొకసారి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటున్నాను. మన జీవితాన్ని బలపరుచుకునే విధంగా, మన జీవితాన్ని ఆశీర్వాదాల వైపు నిలుపుకునే విధంగా ప్రభు యొక్క సన్నిధిలో కొన్ని సందర్భాలను మనం ధ్యానిద్దాం. అయితే మత్తయి సువార్తలో నుంచి ఒక సందర్భాన్ని మనం చూద్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మత్తయి సువార్తలో నుంచి ఒక సందర్భాన్ని చూడండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూద్దాం. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తను రొట్టెని అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యవలెనని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువానికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. Praise God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనతో ఈ యొక్క ఉదయకాల సమయమున ఒక మంచి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఏంటంటే, మీలో ఎవరైనాను ఎవరికైనాను పిల్లలు ఉన్నప్పుడు, మరి పిల్లలు వచ్చి నాకు ఇది కావాలి, పర్టికులర్ థింగ్ కావాలని అడిగినప్పుడు చెడ్డవాటిని ఇస్తారా? మీరు గమనించినట్లయితే ఇక్కడ మనం గమనించవచ్చు, ఏ మనుష్యుడైనా తన కుమారుడు తన రొట్టెని అడిగితే రాతినిచ్చునా, చేపను అడిగితే పామునిచ్చునా? అంటే మీరు గమనించాలి, మనం చెడ్డవారం అయినప్పటికీ కొన్ని విషయాల్లో మనం మంచిగా ఉంటామండి, కొన్ని విషయాల్లో మనం చెడ్డగా ఉంటామండి. అప్పుడప్పుడు మనం మాట్లాడుతూ ఉంటామండి, నేను ఎంత మంచోనో అంత చెడ్డోనరా అంటూ ఉంటారండి. అప్పుడు నువ్వు చెడ్డవాడే అవుతావు తప్ప మంచివాడు అవ్వవండి. ఎంత మంచివాడువో అంత చెడ్డవాడివే నువ్వు మాట్లాడుతున్నావంటే నువ్వు చెడ్డవాడివే కానీ మంచివాడివి కాదు. మనం ఎప్పుడు కూడా మనలో ఉన్న చెడు స్వభావాన్ని తీసివేసుకునే ప్రయత్నం మనం చేయాలి. ఆ చెడు స్వభావాన్ని తీసివేసుకుంటూ మనం ముందుకెళ్ళగలగాలి. కనుక ఒకవేళ మనం కొన్ని విషయాల్లో మంచిగా ఉన్నప్పటికీ, కొన్ని విషయాల్లో చెడ్డగా ఉన్నప్పటికీ, చెడ్డవారమై ఉండి మనం చెడ్డవారం అయినప్పటికీ మన పిల్లలు మన దగ్గరకు వచ్చి నాకు కొన్ని కావాలని అడిగినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి వాటికంటే the best ఇవ్వటం కొరకు మనం చూస్తాం తప్ప the worst things, చెడ్డ వాటిని మనం ఇవ్వటం కొరకు మనం చూస్తామా అంటే చూడము. ఎందుకంటే మనం వాళ్ళకి తండ్రి గనుక, వాళ్ళు మనకి పిల్లలు గనుక, మనం తిన్నా తినకపోయినా, మనకి ఉన్నా లేకపోయినా, మన కడుపు నిండినా నిండకపోయినా మన పిల్లలు మాత్రం ఆనందంగా ఉండాలని కోరుకుంటాము. మన పిల్లలు మాత్రం సంతోషంగా ఉండాలని కోరుకుంటాము. మన పిల్లల హృదయం ఆనందంగా ఉండాలని కోరుకుంటాము. వారి కొరకు ఎన్నో చేస్తూ ఉంటాం. ప్రియులారా, కొంతమంది చెల్లెమ్మలను చూసినప్పుడు, కొంతమంది సిస్టర్స్ని చూసినప్పుడు భర్త విడిచిపెట్టినప్పటికీ తన పిల్లలకి తనే తల్లి తండ్రి రెండు అయ్యి ఎన్ని పనులైనా చేసుకుని వెట్టి చాకిరి చేసి ఆ పిల్లల్ని మంచి మార్గంలో ఉంచడం కొరకు ప్రయాసపడుతుంటుందండి. తర్వాత ఆ పిల్లలకి పెళ్లి చేయాల్సి వచ్చినప్పుడు, పెళ్లి వయసు వచ్చినప్పుడు పిల్లరా, తను ఏ విధంగా అయితే వేదన చెందిందో, తను ఏ విధంగా అయితే మోసపోయిందో, అలాంటి మోసం అనేది ఆ పిల్లల విషయంలో జరగకుండా చాలా శ్రద్ధ తీసుకొని మంచి వ్యక్తిని ఆ పిల్లల జీవితంలో తీసుకురావటం కొరకు ప్రయాసపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ చెల్లెమ్మ ఆ పిల్లలకి తల్లి గనుక. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా అండి ఎలా ఉంటారంటే, వారు దీనస్థితిలో ఉన్నప్పటికీ వారి పిల్లలు మాత్రం ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటారు. అదే దేవుడు పెట్టినటువంటి అద్భుతమైనటువంటి పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు. అయితే ఈ సందర్భంలో మరొక వచనాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం మనం చూస్తే, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటుమి. అయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. శరీర సంబంధులైన తండ్రులకు మనం లోబడ్డాము, వాళ్ళు మనకు అనేకమైన విషయాలు నేర్పించారు, బాగానే ఉంది. ఆత్మలకు తండ్రి అయినటువంటి వారు ఉన్నారు, అతనికి ఇంకా ఎక్కువగా లోబడాలి కదా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి కదా. ఎందుకంటే శరీర సంబంధమైన తండ్రులు మనకే వారు చెడ్డవారు అంటూ మనకి మంచి ఈవులు అనుగ్రహించారు. అయితే ఆత్మ సంబంధమైన తండ్రి, మన ఆత్మలకు తండ్రి పరలోకమందున్నాడు. మనం ఎవరు ఇంతకని మనం ఆలోచిస్తే శరీర సంబంధంగా నీకు ఒక తండ్రి ఉండొచ్చు, నాకు ఒక తండ్రి ఉండొచ్చు, కానీ ఆత్మ సంబంధంగా ఆలోచిస్తే మనందరికీ ఒక్కరే తండ్రి, ఆయన పరలోకమందున్నారు. ఆయన గురించి మాట్లాడుతూ మరొక సందర్భం మనం చూడొచ్చండి. యోహాను గారు రాసిన మొదటి పత్రికలోనే 3వ అధ్యాయం మనం చూస్తే 1వ వచనం మనం జాగ్రత్తగా గమనించాం అనుకోండి, అక్కడ ఒక సందర్భం మనకు కనబడుతుంది. 3వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి. మనం దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించి చూడండి. మనము దేవుని పిల్లలమే. ఎంత చక్కగా చూస్తున్నామండి. మనం ఎవరింటికంటే దేవుని పిల్లలమే కనుక, దేవుడు మనకు తండ్రి కనుక, ఆయన మనకు తండ్రి కనుక, మరి ఆయన మన జీవితాల్లో చెడు చేస్తారా? ఆలోచించండి ఒకసారి. దేవుడు మన జీవితంలో చెడు చేస్తారంటే 100కి 200% చెయ్యరండి. అందుకే మీరు చూస్తే మత్తయి సువార్త సందర్భాన్ని మనం చూద్దాం. 7వ అధ్యాయంలో మనం చూస్తే, మత్తయి సువార్త 7వ అధ్యాయం మనం చూస్తే 11వ వచనం మళ్ళీ చూద్దాం. మీరు చెడ్డవారైండి మీ పిల్లలకు మంచి ఈవులు నీవలని ఉన్నారు కదా, పరలోకమందున్న మీ తండ్రికి తన్ను అడుగువానికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మనం అడగాలి దేవుణ్ణి, తండ్రి నాకు ఇది కొరతగా ఉందయ్యా, తండ్రి నాకు ఇది ఇబ్బందిగా ఉందయ్యా, తండ్రి నేను ఈ విషయంలో తప్పు చేశాను, నన్ను క్షమించయ్యా. చాలామంది ఎలా ఉంటారంటేనండి, వాక్యంలో వాళ్ళు ముందుకు వెళ్తున్నప్పుడు అపవాది వేసే బాణాలకి లొంగిపోయి అపరాధాల్లో చిక్కుకున్న తర్వాత దేవుని సన్నిధిలోకి వచ్చి క్షమాపణ అడగడానికి చాలా ఆలోచిస్తారండి. దేవుడు క్షమిస్తారా? ఆయన నన్ను ఇప్పటికే ఎన్నో అవకాశాలు ఇచ్చారు కదా, నన్ను క్షమించడేమో అని లోకంలో వెళ్ళిపోవడం కొరకు చూస్తూ ఉంటారు. నన్ను అట్లా చేయకండి. శరీర సంబంధమైన తండ్రులే అంత బాగా చూసుకుంటుంటే పరలోకమందున్న దేవుడు అడిగిన వాటికంటే అంతకంటే ఎక్కువగా ఎంతో నిశ్చయముగా, డౌట్ లేదు అందులో, మీరు అడగాలే కానీ ఎంతో నిశ్చయముగా మీరు అడిగిన దానికంటే ఎక్కువగా ఆయన ఇచ్చును. మళ్ళీ చూద్దాం మత్తయి సువార్త 7వ అధ్యాయం మనం చూస్తానండి, 10, 11 వచనాలు మనం చూద్దాం. మీరు చెడ్డవారయుండు మీ పిల్లలకు మంచి ఈవులు ఇయ్యాలని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువానికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. కనుక ఆయన మనం అడగాలి. మనం ఏంటంటే మొహమాట పడతా ఉంటామండి, ఇబ్బంది పడతా ఉంటామండి. అసలు ఆయన సన్నిధిలో మనం గడపమండి, ఆయన వాక్యాన్ని మనం అసలు ధ్యానించమండి. అసలు ఏది అడగాలో, ఏది అడగకూడదో, ఏది అడగొచ్చో, ఏది అడగకూడదో కూడా మనకు తెలియదండి. అసలు ప్రార్థన ఎలా చేయాలో కూడా మనం తెలియకుండా ఉంటున్నామండి. అంటే మన దేవునితో మనం ఎలా మాట్లాడాలి, తండ్రితో ఎలా మాట్లాడాలో కూడా మనం తెలియకుండా ఉన్నామంటే నిజంగా బాధాకరం ప్రియులారా. ప్రార్థన ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాలు చాలా చక్కగా మంచి వివరణతోటి మన ఛానల్లో ఉన్నాయి, చూడండి ప్రియులారా. మనం మన తండ్రిని అడగాలి. ఎలా అడగాలి, ఏ విధంగా అడగాలి, ఏ విధంగా మనం ఆయన సన్నిధిలో గడపాలి, వాక్యం ఎలా చదవాలి, ఈ విషయాలన్నీ కూడా జేసీ చర్చ్ ఛానల్లో ఉన్నాయి. మీరు చూడండి, అనేకమైన విషయాలు మీరు ధ్యానించవచ్చు, నేర్చుకోవచ్చు, దేవుని చిత్త ప్రకారంగా బ్రతకొచ్చు. ఒక విషయం గుర్తుంచుకోండి, దేవుని యొక్క సన్నిధిలో ఆయనని అడిగే విషయంలో ఏ మాత్రం సందేహించకండి. సందేహించకుండా మనం అడిగినట్లయితే కనుక, ఏదైనా సందేహించకుండా మనం అడిగితే దేవుడు ప్రతి ఒక్కటి కూడా మంచి మంచి ఈవులను మనకి అనుగ్రహిస్తారు. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవ, పరిశుద్ధుడ, మహోన్నతుడ, అనేకమైన విషయాలు మాకు తెలియచేశారు, నడిపించారు తండ్రి. అందును బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మీ యొక్క సన్నిధుల ప్రభా ముందుకు సాగినట్లుగా మాకు సహాయం చేయండి తండ్రి. మీ యొక్క కృపలో తండ్రి అంతకంతకు వర్ధిల్లుతూ తండ్రి మేము ఎంతో వేగంగా తండ్రి ముందుకు సాగుటకు మాకు సహాయం చేయండి తండ్రి. తండ్రి ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరికి మీ కృప తోడుగా ఉంచి నడిపించండి, సహాయం చేయండి తండ్రి. ప్రభువా, ఏది ఏమైనప్పటికీ తండ్రి మీ కొరకు బ్రతికే విషయంలో, మీ కొరకు నిలబడే విషయంలో తండ్రి మేము వెనకడుగు వేయకుండా ముందుకు సాగుటకు మాకు సహాయం చేయండి తండ్రి. మమ్మల్ని స్థిరపరచండి, నడిపించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రభువా, ఈ యొక్క పరిచర్యలో తండ్రి ఆర్థికంగా పాలిభాగస్తులు అవుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరికి మీ కృప చూపించండి, నడిపించండి, మీ యొక్క సన్నిధిలో నడిపించండి తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. తండ్రి మీ చిత్తమైతే మేమందరం మరలా కలుసుకుని మీ యొక్క వాక్యాన్ని తండ్రి ధ్యానించి ధన్యతను అందించండి. మీ యొక్క చిత్త ప్రకారంగా ముందుకు సాగే ధన్యతను అందించండి తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.